జై శ్రీరామ్. వెలకట్టలేని మీ అభిమానం ఇది అసమానం. నన్ను నాన్న టీవీలో చూశారు, ఇప్పుడు టీవీగా చూస్తున్నారు. నన్ను మనం చాలా చేయాలి, చాలా చేయాలంటే ఐక్యంగా ఉండాలి, క్లారిటీతో ఉండాలి, ప్యూరిటీతో ఉండాలి. అప్పుడు రామరాజ్యం అవుతుంది. రాముడు గుడి కట్టేస్తే రామరాజ్యం అయిపోదు. అర్థమైందా? ప్రతి గుండెల్లో రాముడు ఉండేలా చేయాలి. అదే మన ఊళ్ళో రామాలయం మీద మైకు మోగుతుందా లేదా, మైకును అడ్డుకున్నోడు వీపు మోగుతుందా లేదా, అది జరగాలి కదా.
ఆ.
హరే కృష్ణ. మొన్న వాడెవడో పార్టీ కుక్క ఆంధ్రప్రదేశ్లో రామాలయం మీద మైకులో వాడి పార్టీ గురించి చెప్పాడు. వాడు వాడు మసీదు మీద చెప్తాడా? చర్చిలో చెప్తాడా? తన్నేవాడు లేక కదా. అలాగే నిన్న రాత్రి విన్నాను, వాడెవడో షాలోమరాజు అంట, వాడు గణపతి మండపం విగ్రహం తీయించేశాడంట.
తీసాను తీసా.
వాడి సభలు జరుగుతున్నాయంట. ఎండిపోయిన శవాన్ని చూడాలంట, అందమైన వినాయకుడిని చూడకూడదంట. కాబట్టి హిందువులు ఐక్యంగా ఉండాలి. ఈ దేశానికి ప్రపంచానికి ఎడారి మతాలు చాలా ప్రమాదం. వాటి నుంచి మన దేశాన్ని రక్షించుకోవాలి. వాళ్ళ ఈ ఎడారి మతాల కంటే ప్రమాదం అన్ని మతాలు సమానమైన సెక్యులర్ కుక్కలు, వాళ్ళ నుంచి ముందు రక్షించుకోవాలి. సర్వే జన
సుఖినో భవంతు.
అది మనం ఒక్కళ్ళమే చెప్తున్నాం.
జై శ్రీరామ్.
అందరూ చెప్పాలంటే అందరూ హిందువులు కావాలి. అర్థమైందా? మన ఒక్కడమే వన్ సైడ్ లవ్ ఉపయోగం లేదు. అందుకని మనం అందరినీ ఎడ్యుకేట్ చేయాలి, మోటివేట్ చేయాలి. ఇవి చేయలేదనుకో వాళ్ళు ఎరాడికేట్ చేస్తారు, వాళ్ళు తప్పేం లేదు. అర్థమైందా? యతో ధర్మ తతో జయ.
సతోయే.
ఇది ధర్మ మార్గం, వాళ్ళది అధర్మ మార్గం, అన్యాయ మార్గం, దుర్మార్గం. అందుకని ఈ రాముడిచ్చిన రాజ్యాంగం రామాయణం.
నమస్తే వాసుదేవ, ఈ ప్రోగ్రాం చేస్తూ చూస్తూ ఉంటాను నేను.
నమస్తే నాన్న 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 తల్లి
రండి రండి.
మా
ఎల్రిగి అమర్నాథ్ అన్నదాన సేవ సమితి సిద్దిపేట తెలంగాణ ఆర్థిక సాధ్యతಗಳು తెలంగాణದಿಂದ ఈ అన్నదాన మహా కార్యక్రమం చేసిన జనవరి సెవెంటీన్
మా నిలబడమా స్వామి.
ఉమ్.
తారీఖుದಿಂದ ఈ కార్యక్రమం నిరంతరం జరిగిస్తూ ಅದಕ್ಕಾಗಿ ನೀವೆಲ್ಲರೂ ಈ ಕಾರ್ಯಕ್ರಮದಾಗ ಪಾರ್ಟಿಸಿಪೇಟ್
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
వాళ్ళ దాంట్లో వచ్చింది.
ఇటు చూడండి
ఒక్క నిమిషం ఆగమ్మా. మీరు చేదించండి సార్, మీరు చేదించండి, మీరు చేదించండి సార్. మీరు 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 బుజ్జి బుజ్జి తీయమ్మా. ఆగు, ఆగు, ఒక్క నిమిషం.
ఏ ఊరు నాన్న? భద్రాచలం వస్తా వచ్చే నెలలో. నేను కూడా నేను కూడా తొంభై రెండు నేను. అమ్మ అయిందిరా. కాదు అసలు నేను సరయుకి వెళ్తానంటారా?
అన్నదానం కోసం
కానీ సరయుకి ఎప్పుడు వెళ్ళేది?
డొనేట్ చేయండి.
గుడికి ఎప్పుడు వెళ్ళేది?
బాగుంది సరే.
ఆ?
ఇప్పుడే వెళ్ళేసి వస్తున్నాము. సరే, నది బాగుంది.
మిమ్మల్ని ఎవరూ ఆపలేదు కాబట్టి మేము బయలుదేరి గంట అయింది.
ఫ్యాన్స్ ఎక్కువ కాబట్టి.
కాదు, మాకు ఫ్యాన్స్ ఎక్కువ, ఫోన్స్ ఎక్కువ, మీరు కలిస్తే డ్యాన్స్ ఎక్కువ.
మామా.
అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో.
మా మరిది గారిని, మా తోటి.
చాలా అమ్మ, చాలా
ఆ రోజు కలిసాము.
అవును.
మళ్ళీ ఇక్కడ కలిసి.
మేము అప్పుడు ఆ వినాయక చవితి ముందు రోజు కదా.
వినాయక చవితి ముందు రోజు.
జై శ్రీరామ్ నాన్న, జై శ్రీరామ్ నాన్న. నాన్నకి వెళ్దాం తల్లి, కలుద్దాం మళ్ళీ. మళ్ళీ జై శ్రీరామ్. రే, రెడ్డి పండి.
ఇక్కడనే పండు పండు పండు.
ఏ, నువ్వు తెలుసు నాకు, నువ్వు నాకు తెలుదా? రామదర్శనం ఎందుకు అవ్వలేదు?
హరి బోల్, రాధే రాధే.
మొన్న ఉదయం వచ్చాను. నాన్న, జై శ్రీరామ్. ఆ?
జై శ్రీరామ్.
హరే.
జై శ్రీరామ్.